ఈడేంట్రా? రేయ్ రారా, బయటికి రారా. నువ్విప్పుడు బయటికి రాలేదనుకో బిడ్డ, నీ తలుపు మీదే నేను మూత్రాభిషేకం చేసేస్తాను. 10 అంకెలు లెక్క పెడతాను. నువ్వు బయటికి రాలేదనుకో ఈ సెమిస్టర్ మొత్తం నీ రూమ్ తలుపు మీదే వంటేలు పోస్తా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఎవరది? 10. నిన్ను.
Guruji, you are great. మమ్మల్ని ఆశీర్వదించండి.
Salt water is a great conductor of electricity. 8th standard physics లో చదివాం. పాణి అప్లై చేశాడు. Doctor Virupaksha Sundaram, IEC principal. Students ముద్దుగా వైరస్ అని పిలుస్తారు. వైరస్కి ప్రతిదానిలో పోటీయే. పోటీ ఏదైనా తనే గెలవాలనుకుంటాడు. పంచువాలిటీకి ప్రాణమిచ్చే టైం. టైం సేవ్ చేయడానికి షర్ట్కి బటన్స్ పెట్టుకోడు, వెల్క్రోని. టై కట్టుకోడు, పెట్టుకుంటాడు. భారతంలో అర్జునుడు, శివాజీ సినిమాలో రజనీకాంత్ లాగా ఒకే టైంలో రెండు చేతులు వాడే సవ్యసాచి. ఇంకా చెప్పాలంటే వాళ్ళకన్నా బెస్ట్ అనిపించుకోవాలని కాళ్ళతో కూడా కుస్తీ పడేవాడు. లంచ్ తర్వాత ఎగ్జాక్ట్ గా 7.5 నిమిషాలు పవర్ నాప్. ఆలోగా ఆయన దృష్టిలో అన్ప్రొడక్టివ్ వర్క్ అంటే గోర్లు కట్ చేయడం, ముక్కులో వెంట్రుకలు కట్ చేయడం, షేవ్ చేయడం లాంటి అన్ని పనులు ఫినిష్ చేయాలని గోవింద్కి స్ట్రిక్ట్ ఆర్డర్.
వైరస్ గుడ్లు తీసుకొస్తున్నాడు, అందరూ బయటకు వచ్చి నుంచోండి. రండి రండి రండి.
ఏంటిది?
కుక్కు సార్.
ఇది
కుక్కు స్నాష్ సార్.
రాంగ్. కోయిలెప్పుడు గూడు కట్టదు. కోయిల గుడ్లెక్కడ పెడుతుందో తెలుసా? కాకుల గూట్లోనే గుడ్లు పెడుతుంది.
ఏంట్రా మొదటి రోజు గూడు గుడ్డు అంటున్నారు? శకునమే సరిగ్గా లేదే.
కోయిల పిల్లలు గుడ్డు పగిలి బయటికి వచ్చిన వెంటనే ముందుగా ఏం చేస్తాయో తెలుసా? గూట్లో ఉన్న మిగతా కాకి గుడ్లన్నిటినీ తోసేస్తాయి. Competition over. The life begins with murder. That is nature. Compete or die. మీరు కూడా ఈ కోయిలాంటి వాళ్లే. ఇవన్నీ మీరు కిందకి తోసేసిన కాకి గుడ్లు.
Don't forget, ప్రతి సంవత్సరం ఐఈసీకి 4 లక్షల అప్లికేషన్స్ వస్తాయి, కానీ అందులో 200 మాత్రమే సెలెక్ట్ అవుతాయి. You
others are broken eggs. మా అబ్బాయి, my own son, 3 సంవత్సరాలు అప్లై చేశాడు. ప్రతిసారి కాకి గుడ్లా మిగిలిపోయాడు. రిమెంబర్, లైఫ్ ఇస్ రేస్. మీరు వేగంగా పరిగెత్తాలి, లేకపోతే వెనకున్నవాడు మిమ్మల్ని తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు. Let me tell you a very interesting story. ఇది ఆస్ట్రోనాట్స్ పెన్. స్పేస్ లో గ్రావిటీ లేనందువల్ల ball point pen, fountain pen ఇవేవీ పనిచేయవు. సో కొందరు సైంటిస్టులు ఎన్నో మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి ఈ స్పేస్ పెన్ కనిపెట్టారు. దీంతో ఏ కోణంలోనైనా రాయొచ్చు, ఏ టెంపరేచర్లోనైనా రాయొచ్చు. One day when I was a student, our director of institute called me, Mister Virupaksha Sundaram.
Yes sir, come here. நான் பயந்துட்டேன். அப்ப இந்த பேனாவை என்கிட்ட காமிச்சு,
This is the symbol of excellence. దీన్ని నీకు ప్రైజ్గా ఇస్తున్నాను. ఏ రోజైతే నువ్వు నీలాంటి ఒక ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ ని చూస్తావో ఆ రోజు వాడికి ఇది ఇవ్వు అన్నారు. 32 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాను. ఇంతవరకు నాలాంటి ఒక స్టూడెంట్ నాకు కనిపించలేదు. అట్లీస్ట్ ఈ బ్యాచ్ లోనైనా ఈ పెన్నుని ఎవరైనా దక్కించుకోగలరా?
సార్.
గుడ్. ఏంటి నీకు సపరేట్ గా నోటీస్ బోర్డు పెట్టాలా?
సార్, నాకు డౌట్ సార్.
అడిగి.
సార్, స్పేస్లో పెన్ రాకపోతే పెన్సిల్ని ఉపయోగించి ఉండొచ్చు కదా, 2 రూపాయలతో సరిపోయేది.
డిస్పర్స్, అందరూ వెళ్ళొచ్చు, వెళ్ళండి వెళ్ళండి.
రే, పెద్ద ముదుర్లా ఉన్నాడ్రా. నిన్న సీనియర్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఇవాళ అందరి ముందు వైరస్ గాలి తీస్తాడు. వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
వైరస్ లాంటి వాడికే చెమటలు పట్టించావంటే గురూజీ you are great. నన్ను ఆశీర్వదించండి.
లేరా లే.
రే పోరా, స్కూల్కి వెళ్ళి చదువుకోవచ్చు కదా.
స్కూల్ ఫీజు నీ బాబు కడతాడా?
చేస్తావా? మా నాన్న గురించి మాట్లాడతావా? మా నాన్న గురించి మాట్లాడతావా?
లేరా, చిన్న పిల్లాడు. ఇలా చూడు, స్కూల్కి వెళ్ళాలంటే ఫీజు అక్కర్లేదు, యూనిఫామ్ ఉంటే చాలు.
ఫోన్ లేరా.
ఇగో నీకు ఏ స్కూల్ ఇష్టమో ఆ స్కూల్ యూనిఫామ్ కుట్టించుకో. కప్ చూప్గా వెళ్ళి క్లాస్లో కూర్చో. ఆ గుంపులో నిన్నోడు పట్టుకుంటాడు.
పట్టుకుంటే
పట్టుకుంటే యూనిఫామ్ మార్చే, స్కూల్ మార్చే.
చూసావా?
వాడిలేదో మ్యాజిక్ ఉంది. ప్రపంచంలో ప్రతి విషయాన్ని మరో కోణంలో చూస్తాడు. వేసే ప్రతి అడుగులో కొత్త దారి కనిపెడతాడు. మేమంతా ప్రొఫెసర్స్ ఏం చెప్తే అది చేసే మిషన్స్ లాగా వినేవాళ్ళం. వాడు ఒకడే మనిషిలాగా వినేవాడు.
What is a machine?
Sir.
ఏ ఏమిటా ఊగడం?
సార్, ఇంజనీర్ అవ్వాలనేది నాకు చిన్నప్పటి నుంచి ఉన్న కల. ఈరోజు ఇక్కడ ఇలా కూర్చొని పాఠం వింటుంటే చాలా సంతోషంగా ఉంది సార్.
సంతోషపడింది చాలు కానీ ముందు మిషన్కి డెఫినేషన్ చెప్పు.
Sir,
A machine is anything that reduces human effort, sir.
Can you please elaborate?
Sir, ఏ వస్తువు అయితే మనిషికి టైంని సేవ్ చేసి పనిని సులభం చేస్తుందో అదే మెషిన్ సార్. ఇప్పుడు మన కుక్క పోస్తే స్విచ్ చేస్తాం, గాలి వస్తుంది, ఫ్యాన్, మెషిన్ సార్. ఊళ్ళో ఉండే ఫ్రెండ్తో వెంటనే మాట్లాడాలంటే ఫోన్, మెషిన్ సార్. మన చుట్టూ అన్ని మెషిన్సే సార్. పెన్ నిబ్ నుంచి ప్యాంట్ జిప్ వరకు అన్ని మెషిన్స్ సార్. ఒక సెకండ్ అప్, ఒక second down, up down, up down, up down, up.
Idiot, definition ఏమిటి?
సార్ అదే కదా సార్ చెప్తున్నాను.
ఇదే ఎగ్జామ్స్ లో రాస్తావా? ఇదేమన్నా మిషనా? Up down up down. Idiot. Anybody else?
Sir.
Yes.
Sir, machines are any combination of bodies so connected that their relative motions are constrained and by means of which force and motion may be transmitted and modified as a screw and its nut or a lever arranged to turn about a forearm or a pulley about its pivot, etc. Especially a construction more or less complex consisting of a combination of moving parts or simple mechanical elements such as wheels, levers, cams, etc.
Very good. Perfect.
Thank you, sir.
Please sit down.
Thank you. <laughs>
అదే కదా సార్ నేను చెప్పింది, సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగా.
సింపుల్గా చదవాలంటే ఏదైనా గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో చేరి చదువుకో.
కానీ సార్ మనం చదివేది మనకు అర్థం కావాలి కదా సార్. ఊరికనే బుక్లో వచ్చిన డెఫినేషన్ని కళ్ళు మూసుకొని బట్టి పట్టేస్తే ఏం సార్ ప్రయోజనం?
ఓ, నువ్వు బుక్స్ కంటే బుద్ధిశాలివా?
సార్ నో,
ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలంటే ఇదే రాసి తీరాలి.
అలా కాదు సార్, నేను చెప్పేది.
Get out.
ఓ ఏ
సింపుల్గా చెప్పాలంటే బయటికి పో. Idiot. So you got the definition of the machine. A machine is a combination of various elements or links used to transform other form of energy. ఏంటి మళ్ళీ వస్తున్నా?
సార్ మర్చిపోయాను సార్.
ఏం మర్చిపోయావు?
Instruments that record, analyze, summarize, organize, debate, and explain informations that are illustrated, non-illustrated, hardbound, paperbound, jacketed, non-jacketed, with forward introduction, table of contents, index, that are intended for the enlightenment, understanding, enrichment, enhancement, and the education of the human brain through the sensory route of vision, sometimes touch.
అంటే ఏంటి?
Book sir, book book బుక్కి బుక్లో ఉన్న డెఫినేషన్ ఇదే సార్. బుక్స్ మర్చిపోయాను, అందుకే తీసుకెళ్ళడానికి వచ్చాను.
ఇది అర్థమయ్యేలా సింపుల్గా చెప్పచ్చు కదా.
అర్థం అవ్వాలనే ముందలా చెప్పాను సార్, కానీ మీకు సింపుల్గా చెప్తే నచ్చదని మీరే చెప్పారు కదా.
అవుట్ స్టాండింగ్ స్టూడెంట్ అంటే పాణియే. ఎందుకంటే ఎప్పుడు క్లాసుకి బయటే ఉంటాడు. ప్రొఫెసర్లందరికీ పాణి ఒక క్వశ్చన్ మార్క్, అందుకే బయటికి పంపించేస్తారు.